paramannam ఎన్ని ప్రసాదాలు చేసినా లక్ష్మీ పూజకి మాత్రం paramannam ఖచ్చితంగా చేస్తాం కదా. మరి ఈరోజు రెసిపీలో భాగంగా పాలు లేకుండా అలాగే నెయ్యి కూడా లేకుండా ఒక కమ్మని paramannam recipe చూపిస్తానండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ మీకు చెప్పేస్తానండి. అలాగే మీరు కూడా లేట్ చేయకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. paramannam కోసం ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. రెగ్యులర్గా ఇంట్లో వాడుకుంటాం కదండి, ఆ బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని ఇందులో 4 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. ఈ బియ్యం కాకుండా మీరు డిపో బియ్యం అయినా యూస్ చేసుకోవచ్చు. వేరే కొత్త బియ్యం వస్తూ ఉంటాయి కదా, వాటినైనా వేసుకోవచ్చు. ఏ బియ్యం వేసుకున్నా కానీ నీళ్ళు ఎలా వేసుకోవాలంటే అన్నం ఉడికితే అన్నం ముద్దగా అవ్వాలి, నీళ్ళు ఆ విధంగా వేసుకోవాలి. నీళ్లు కొలిచేసుకున్నాం కదా, ఇప్పుడు బియ్యం స్టవ్ మీద పెట్టేసుకొని అన్నం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అన్నంలో కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి కూడా పోయి అన్నం పర్ఫెక్ట్గా అయిపోద్ది కదా ముద్దగాను, అప్పటి వరకు ఉంచుకుందాం. ఈ అన్నం ఇంకా ఉడికేలోపు వేరొక గిన్నెలోని బెల్లం పాకం చేసి ఉంచుకుందాం. బెల్లం పాకం కోసం 100 గ్రాముల బెల్లం తీసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో వేసుకొని ఇందులోని హాఫ్ టీ గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు లైట్గా పాకం పట్టుకోవాలి. పాకం ఎలా అంటే బెల్లం గారెలకి ఎలాగైతే పాకం తీసుకుంటామో అదే విధంగా పాకం తీసుకోవాలి. పాకం కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. అన్నం మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు అన్నం వేడిగా ఉండేటప్పుడే గరిటెతో కానీ లేదా పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయినా అన్నంని మెత్తగా మెదిపేసుకోవాలి. ఇలా అన్నం మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లోని ఒక కప్పు కొబ్బరి ముక్కలు ఇంకా ఒక కప్పు నీళ్లు వేసి మెత్తగా రుబ్బుకుంటే కొబ్బరి పాలు వస్తాయి కదా, ఆ పాలన్నీ తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా పాలు వస్తాయి. అన్నం మెత్తగా చేసుకొని ఉంచుకున్నాం కదా, అందులోని కొబ్బరి పాలని ఇలా వడకట్టుకొని వేసుకోవాలి. ఈ రెసిపీకి కొబ్బరి ముక్కలు ఇన్నే వేసుకోవాలని ఏమీ లేదండి. మీకు కావాలంటే ఇంకొక హాఫ్ కప్పు కొబ్బరి ముక్కల్ని వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి పాలు అంతటినీ కూడా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ కొబ్బరి తురుముంది కదా, దీన్ని మిక్సర్ జార్లో వేసుకొని మళ్ళీ ఒక కప్పు నీళ్ళు వేసి ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే మళ్ళీ కొబ్బరి పాలు వస్తాయి. వాటిని కూడా ఈ అన్నంలో వేసుకోవాలి. కొబ్బరి పాలన్నీ అన్నంలో ఇలా వేసుకున్న తర్వాత అన్నం ఏమాత్రం కూడా ఎక్కడ ఉండలు లేకుండా పొటాటో మ్యాషర్తో కానీ గరిటతో కానీ మీకు ఏది వీలైతే అది దాంతోనే ఉండలు ఎక్కడ కూడా లేకుండా అన్నంని శుభ్రంగా మెదుపుకోవాలి. కొబ్బరి పాలు వేసుకున్న అన్నంని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడెక్కిన తర్వాత బెల్లం పాకం తీసి ఉంచుకున్నాం కదా ముందుగాను, అది కూడా వేసుకొని 2 to 3 minutes ఉడికించుకుంటే paramannam కాస్త చిక్కబడిపోతుంది. paramannam ఉడికి ఇలా చిక్కబడిన తర్వాత ఇంక ఫైనల్గా మంచి ఫ్లేవర్ కోసం యాలక్కాయ పొడిని వేసుకొని పైన కొంచెం జీడిపప్పు కిస్మిస్ వేసుకుంటే paramannam రెడీ. చూసారు కదండి, పాలు ఇంకా నెయ్యి లేకుండా కూడా paramannam చాలా బాగా చాలా రుచిగా చేసుకోవచ్చు.
ఇందులో వేసుకున్న కొబ్బరి పాలు వల్ల ఈ పరమాన్నంకి ఒక స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.